Hi friends and welcome back to our channel. So day 26 promo 2 release చేశారు. ఇది ఇమిటేషన్స్ అనమాట. నేను విష్ణుప్రియ ఎలా ఉండిది ఏంటిది అనేది ఇమిటేట్ చేసి చూపించడం అనమాట. అండ్ అదే విధంగా అదర్ కంటెస్టెంట్లు కూడా అలానే చేయాలి. అయితే నబిల్ ఆదిత్య ఓం ని పర్ఫెక్ట్ గా యాక్ట్ చేశాడు అనమాట. So Aditya Om how he act అనమాట. సో వాడు ఎలా నటిస్తాడు, సో వాళ్ళు ఎలా మాట్లాడతాడు, సో ఆయన ఎలా ఉంటాడు ఏంటిది అనేది కళ్ళకు కట్టినట్టు సో పర్ఫెక్ట్ గా ప్రోమోలో 2 to 3 times చూపెట్టారు. అండ్ నైనిక అయితే అవుట్ స్టాండింగ్ క్యూటీ నైనిక. సో విష్ణుప్రియని ఇమిటేట్ చేసింది అనమాట. సో తన వాయిస్ అనమాట, నేను అన్ని చెప్తూనే ఉన్నాను సార్, వాళ్ళేం లేదు. సో ఏదైతే తన వాయిస్ ని దించి అవతలేసింది. అండ్ నిఖిల్ అయితే మణికంఠని, సో మణికంఠ it's complicated మచ్చ, సో నేనేది చేయలేను, నేను వెరీ కాంప్లికేటెడ్ అన్నట్టు. అండ్ అదే విధంగా సోనియాని సీత అనమాట. సీత సో చిన్నోడు పెద్దోడు అని చెప్పేసి సో తను మాట్లాడిన తీరు కూడా సోనియా వే ఆఫ్ బిహేవియర్ ని సో ప్రొజెక్ట్ చేసింది అనమాట. అండ్ అదే విధంగా నబిల్ ఏదైతే సోనియా నామినేషన్ లో పెట్టాడు చూడండి ఆ రోజు, హలో మేడం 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 అని, సో ఆ విషయాన్ని నిఖిల్ సో ఇమిటేట్ చేశాడు. అయితే పక్కన ఆదిత్యం దానికి ఏ విధంగా ఆ రోజు రిప్లై ఇచ్చాడు అనేది కూడా నబీల్ అయితే పక్క నుండి సో దాన్ని ఇమిటేట్ చేశాడు. So it's full of fun అనమాట. సో జస్ట్ ఫన్ అనమాట. So go through it. And మీరైతే ప్రోమో చూసేయండి. అండ్ ఫస్ట్ గా మన ఛానల్ చూస్తున్నా ఖచ్చితంగా లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ bigg boss కి సంబంధించి అవుట్ అండ్ అవుట్ పోస్టులు అయితే మనం ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తాం, మీరైతే ఫాలో చేయండి. Thank you.